గుంటూరు కార్పొరేషన్ రాజకీయం రసవత్తరంగా మారింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కార్పొరేషన్లో మేయర్ పీఠం టార్గెట్గా రాజకీయాలు వేడెక్కాయి. గుంటూరు కార్పొరేషన్లో వైఎస్ఆర్ Congress కార్పొరేటర్లు కూటమి పంచన చేరారు. దీంతో వైఎస్ఆర్ Congress శిబిరంలో గుబులు పుట్టిస్తోంది. కూటమికి బలం పెరగడంతో మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టాలని సన్నాహాలు చేస్తున్నారు.
పుస్తకం ఉంది కదా, ఆ తెలుగులో చదివించు. ఎందుకంటే నేను ఇన్ని సంవత్సరాలు కార్పొరేటర్ చేశా, ఎంతమందో మేయర్లు చదువుకున్నటువంటి వ్యక్తులు, కొల్లి శారద గారు, యేసురత్నం గారు.
ఇక మేయర్ పీఠాన్ని దక్కించుకోవాలని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. మార్చి 17వ తేదీ తర్వాత జరిగే గుంటూరు కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో అవిశ్వాస తీర్మానం చేపట్టాల్సిందిగా కూటమి నేతలు నిర్ణయించారు. మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టిన తర్వాత పదవి ఎవరికి దక్కుతుందోనన్న ఉత్కంఠ నెలకొంది. మేయర్ పదవిని ఆశిస్తున్న వారిలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన కోవెలముడి, వైశ్య సామాజిక వర్గానికి చెందిన బస్బాబు రేసులో ఉన్నారు. వీరిద్దరిలో కూటమి పెద్దల ఆశీర్వచనాలు ఎవరికుంది అన్న అంశం చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవికృష్ణ ఉన్నారు. రవికృష్ణ, చెప్పండి.
జిమేమా, ఏదైతే మార్చి 17వ తేదీతో ఈ కార్పొరేషన్కి సంబంధించి మేయర్కి 4 సంవత్సరాలు కంప్లీట్ అవుతాయి. మున్సిపల్ లా ప్రకారం అయితే మాత్రం దీని ఏదైతే మేయర్ ఉన్నాడో మేయర్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే 4 సంవత్సరాలు కంప్లీట్ కావాలి. 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత అతని మీద అవిశ్వాస తీర్మానం పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఇటువంటి క్రమంలోనే మార్చి 17వ తేదీన 4 సంవత్సరాలు ఇప్పుడు ఎవరైతే మేయర్గా ఉన్నటువంటి కావటి మనోహర్ నాయుడు ఉన్నాడో అతనికి 4 సంవత్సరాలు పూర్తవుతాయి. అయిన వెంటనే కూడా ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెట్టి కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థిని అక్కడ మేయర్గా నిలబెట్టాలని చెప్పి అయితే మాత్రం ఇప్పటికే అడుగులు పడ్డాయి. ప్రధానంగా కార్పొరేషన్ కనుక చూసుకున్నట్లయితే కార్పొరేషన్లో మొత్తం కూడా 57 డివిజన్లు ఉన్నాయి. 57 డివిజన్లకు సంబంధించి మొత్తంగా కూడా అంటే ఒక 10 TDP, 8 TDP, 2 Janasena పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు చేజెక్కించుకుంటే మిగతావన్నీ కూడా YCP పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు చేజెక్కించుకున్నారు. ఈ నేపథ్యంలోనే పూర్తిగా కూడా YCP హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఎప్పుడైతే YCP హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లో మాత్రం 2 వర్గాలుగా ఉన్నారు. ఒక వర్గం వచ్చేసి మేయర్ పక్షాన, మరో వర్గం వచ్చేసి అప్పుడున్నటువంటి తూర్పు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముస్తఫా వర్గంగా కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మొట్టమొదటి నుంచి ఒకరికి ఒకరికి పడేటటువంటి నేపథ్యం ఎప్పుడైతే ఎలక్షన్స్ జరిగినాయో, ఎలక్షన్స్ జరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత YCP నుంచి చాలామంది ఇక్కడికి జంప్ అవడం జరిగింది. ప్రధానంగా మొన్నటికి మొన్న జరిగినటువంటి ఏదైతే స్టాండింగ్ కమిటీకి సంబంధించిన ఎన్నికలు ఏవైతే ఉంటాయో ఆ ఎన్నికల మాత్రం 6 స్థానాలని 6కి 6 స్థానాలని కూడా కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులే కైవసం చేసుకున్నారు. దీంతో ఒక్కసారిగా కూడా TDP, Janasena, అదేవిధంగా కూడా బీజేపీకి సంబంధించినటువంటి కూటమిలో మాత్రం ఉత్సాహం నెలకొంది. తప్పనిసరిగా కూడా ఈ మేయర్ స్థానాన్ని అంటే ఈ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ని TDP ఖాతాలో వేసేందుకు రంగం సిద్ధమైందని చెప్పుకోవాలి. దీనికి సంబంధించి ఎప్పుడైతే వాళ్ళకి సంబంధించినటువంటి YCP కి సంబంధించినటువంటి కార్పొరేటర్లందరినీ కూడా ఆ డివిజన్కి సంబంధించినటువంటి ఎవరైతే కార్పొరేటర్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా జారిపోకుండా చూసుకునేందుకు వాళ్ళు క్యాంపు రాజకీయాలు నడిపారు ఈ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ ముందు. అదేవిధంగా కూడా TDP ఉమ్మడి కూటమికి సంబంధించినటువంటి నాయకులు కూడా ఈ క్యాంపు రాజకీయాలు అయితే నడిపారు. క్యాంపు రాజకీయాల్లో ఉన్నప్పటికీ వచ్చిన తర్వాత వాళ్ళు ఒక నలుగురు అయితే మాత్రం క్రాస్ ఓటింగ్గా కూడా చేసినటువంటి నేపథ్యం. దీంతోనే ఒక్కసారిగా కూడా 30 ఓట్ల ఆధిక్యం వచ్చినటువంటి నేపథ్యంలో 6 స్టాండింగ్ కమిటీకి సంబంధించినటువంటి ఏదైతే ఈ సభ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎంపిక అయితే జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి ప్రధానంగా కూడా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్నారో ఆ పెమ్మసాని చంద్రశేఖర్ కీలక పాత్ర వహించారని చెప్పుకోవచ్చు. ఆయన సమక్షంలో కొంతమంది జాయిన్ అయ్యారు. అదేవిధంగా కూడా పశ్చిమ ఎమ్మెల్యే అయినటువంటి గల్లా మాధవి ఈ సమక్షంలో కొంతమంది జాయిన్ అయ్యారు. ఈ విధంగా కూడా YCP కి సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా TDP కి సంబంధించి TDP లో పార్టీలో జాయిన్ అయ్యేటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా ఈ ఏదైతే మేయర్కి సంబంధించి మేయర్ని తప్పించేందుకు మాత్రం ఒకటొకటిగా అడుగులైతే పడినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మార్చి 17వ తేదీతో 4 సంవత్సరాలు కంప్లీట్ అవుతాయి. మేయర్గా ఎవరైతే కావటి మనోహర్ నాయుడు ఉన్నారో ఆ కావటి మనోహర్ నాయుడుకి సంబంధించి 4 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మున్సిపల్ చట్టం ప్రకారం అయితే 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మేయర్కి సంబంధించి మేయర్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే మొన్నటికి మొన్న కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎవరైతే ఈ కార్పొరేటర్లు ఉన్నారో ఈ కార్పొరేటర్లతో కూటమి సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఈయన కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లందరితో కూడా సమావేశం అవడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం అయితే మాత్రం మార్చి 17వ తేదీని మాత్రం కంపల్సరిగా ఆయన ఇప్పుడున్నటువంటి మేయర్కి సంబంధించి కాలపరిమితి పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో మరుసటి రోజు ఎప్పుడైనా సరే దీనికి సంబంధించి ఆయన ఈ అవిశ్వాస తీర్మానం పెట్టడం, అవిశ్వాస తీర్మానం పెట్టిన తర్వాత దీనికి సంబంధించి మేయర్ అభ్యర్థిని ఎన్నుకోవడం జరుగుతుంది. మేయర్ అభ్యర్థి ఎవరనే దాని మీద కొంత ఉత్కంఠత అయితే నెలకొందని చెప్పుకోవాలి. కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కోవెలమూడి నానిని మేయర్గా తీసుకుంటారా, లేకపోతే ప్రకటిస్తారా, లేకపోతే వైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి బస్బాబుని తీసుకుంటారా అనే దాని మీద మాత్రం కొంత ఉత్కంఠత ఉన్నదని చెప్పుకోవచ్చు.
Right, thanks for the updates and details, Ravikrishna.